హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు eggbiryani ఏ విధంగా చేసుకున్నామో చూద్దాం రండి. ముందుగా మనమైతే రైస్ని 1 అవర్ ముందుగానే నానపెట్టుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే నానపెట్టుకోవాలి. మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని ఉడికించుకోవాలండి. 1 కప్పు పెరుగు, 1 కప్పు టమాటా, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం తీసుకోవాలండి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, మనకు కారంకి సరిపడే పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటాం, కొన్ని biryani మసాలా. ఇప్పుడు స్టవ్ పైన ఒక తపేలా పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మరిగిన తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు ఉడికించాలి. 70% వరకు ఉడికించుకోవాలండి. ఇంకో వైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేడైన తర్వాత ముందుగా మనం ఉడికించిన గుడ్లను అయితే ఇందులో వేసుకుంటున్నాను. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని కాసేపు అయితే వేయించుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ విధంగా అయితే దీన్ని వేయించుకున్నాను. గుడ్లు వేగిపోయాయి కదండి, ఇప్పుడు ఇవి సైడ్కి పెట్టుకుందాం. నేనైతే ఇప్పుడు కుక్కర్లో అయితే biryani చేస్తున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ని అయితే తీసుకుందాం. కుక్కర్ కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత biryani ఆకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు ఒక 4, ఎలాచి ఒక 4, మిరియాలు ఒక 4, జాపత్రి 1. biryani మసాలాలు అన్నీ వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్, కారంకి తగిన మిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. దీన్ని కూడా కాసేపు బాగా కలుపుకోవాలండి. మసాలా మొత్తం బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటాలు వేసుకోవాలనుకున్న వాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చండి. ఇందులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే వేగించుకోవాలి. దీన్ని కొంచెం దగ్గర అయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ సరిపోతుందో లేదో అనేసి ఇప్పుడే మనం చూసుకోవాలండి. మొత్తం కలిసిపోయిన తర్వాత ముందుగా మనం కప్పు పెరుగు ఉంచుకున్నాం కదండి, ఆ కప్పు పెరుగును కూడా ఇందులో వేసుకోవాలి. మసాలాలు మొత్తం బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలండి. రైస్ మనం ముందు ఉడికించేటప్పుడు 80 to 90% ఉడికేటట్టు చూసుకోవాలండి.
ఇప్పుడైతే రైస్ మొత్తాన్ని వేసుకున్నామండి. ఇందులో మనం ముందుగా ఎగ్స్ వేపుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాము. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే నేను వేసుకుంటున్నానండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదు అనేసి అంటే స్కిప్ చేయొచ్చండి. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉంచితే eggbiryani అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, eggbiryani అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా పొడి పొడిగా ఉంది కదండి, చూడండి. eggbiryani టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.